ఒకానొక గ్రామంలో జాలయ్య అనే చేపల వ్యాపారి ఉండేవాడు. అతనికి ఇద్దరు పిల్లలు, ఒకరు పల్లవి, మరొకరు రాము. అతని భార్య కూలి పనికి వెళ్లి తమ జీవితాన్ని సాగించేవారు. అందువలన జాలయ్య కుటుంబం పూట గడవటానికి కూడా ఎంతో భారంగా ఉండేది. ఆ ఊర్లో అందరూ దాదాపుగా చేపలు పట్టి అమ్మివచ్చిన ఆదాయంతోనే తమ తమ యొక్క కుటుంబాన్ని పోషించేవారు. అలా ఒకరోజు జాలయ్య చేపలు పట్టడానికి వెళ్లాలని అనుకుంటాడు. మరుసటి రోజే అతని స్నేహితుడితో చేపల వేటకు వెళ్తాడు. అలా నడుస్తూ వెళ్తూ ఉన్నారు. కొంత సమయం తర్వాత వాళ్ళు నదికి చేరుకున్నారు. ఇప్పుడు అతనితో ఉన్న మరొకరు, జాలయ్య, మనమిక్కడ చేపలు పడదాం. మనకి ఈరోజు చేపలు ఎక్కువగా దొరికే అవకాశం ఎక్కువగా ఉంది. నేను అవతల పక్క పట్టుకుంటా, నువ్విక్కడ గాలం వేయి, సరేనా అని అక్కడి నుండి అవతల పక్కకు వెళ్ళిపోతాడు. జాలయ్య అలా చేపలను చూసి గాలం వేయడం మొదలుపెడతాడు. అలా చాలాసేపు జాలయ్య గాలం వేసినప్పటికీ చేపలు పడకపోవడం. ఆశ్చర్యకంగా, అరే ఏమిటిది, చేపలు ఎక్కువగా ఉన్నా ఒక్క చేప కూడా పడకపోవడమేంటి అని అంటాడు. అలా తనకున్న ఓపిక ఉన్నంతవరకు చేపలు గాలం వేస్తూనే ఉంటాడు. అయినా కూడా తన శ్రద్ధను మాత్రం ఏమాత్రం వేరే వైపు వంపు చూపకుండా అలా గాలం వేస్తూనే ఉంటాడు. కొంతసేపటికి అటుపక్కనుంచి ఒక కారు వస్తుంది. కారు నుంచి ఒక మనిషి కిందికి దిగి జాలయ్యను, ఏవండీ, ఏమి అనకపోతే నేను ఆదిలాబాద్ నగరానికి వెళ్ళాలి. కాస్త దారి మర్చిపోయాను. పైగా ఇక్కడ రెండు దారులు ఉన్నాయి. ఇందులో ఏ దారి అటుగా వెళ్తుందో కాస్త చెప్తారా అని అడుగుతాడు. కాని జాలయ్య దాన్ని ఏమాత్రం పట్టించుకోడు. కొంతసేపు కారు నుంచి దిగిన మనిషి అనుమంగా చూస్తూ ఉంటాడు. తన మనసులోనే, విన్నాడా లేదంటే విని కూడా పట్టించుకోవడం లేదా అంటూ ఉంటాడు. కాసేపటికి ఇంకోసారి, అయ్యా, నేను దారి తప్పిపోయాను, నాకు కాస్త దారి చెప్తారా అని అడుగుతాడు. కాని అది జాలయ్య వినిపించుకోడు. అలా చాలాసేపు ఎదురుచూస్తూ ఉంటాడు. అతను చాలాసేపటి నుంచి పిలిచిన పలుకకపోవడంతో ఆ మనిషికి కోపం వచ్చి జాలయ్య దగ్గరికి వెళ్లాలని అనుకుంటాడు. అంతలోనే జాలయ్యకి చేపలు పడతాయి. చేపలు పడ్డ తర్వాత జాలయ్య కారు నుంచి దిగిన మనిషిని గమనించి అతని దగ్గరకు వెళ్తాడు. అది చూసిన ఆ మనిషి, ఏవయ్యా, నేను అప్పటినుంచి నిన్ను దారికోసం అరుస్తూ ఉన్నాను కాని నువ్వు నన్ను కాస్త కూడా పట్టించుకోకపోవడమేంటి అని అంటాడు.
దానికి జాలయ్య, అయ్యా, నన్ను క్షమించండి. నేను ఒక చేపల వ్యాపారిని. నేను అప్పటినుంచి చేపలను గాలం వేసినప్పటికీ నాకు ఒక్క చేప కూడా పడటం లేదు. అందుకే నా ఏకాగ్రతను ఏమాత్రం వంపు చేయలేదు. ఒకవేళ నేను మీ మాటలను విని నా శ్రద్ధను మీవైపు తిప్పినట్లయితే నేను నా శ్రద్ధను కోల్పోతను. నేను ఎంతో ఓపికతో, శ్రద్ధతో నా పని చేస్తున్నాను. అందుకే మిమ్మల్ని పట్టించుకోలేదు. ఎందుకంటే నాకు ఇద్దరు పిల్లలు. వాళ్ళు నాకోసం ఎదురుచూస్తూ ఉంటారు. నేను చేపలు పట్టుకుని వాటిని అమ్మి వాళ్లకు తినడానికి ఇంటికి సరుకులు తీసుకువెళ్తానని. లేదంటే మేము ఈ పూట కూడా పస్తులు ఉంటాము. అందుకే మీ మాటలను గమనించలేదు. ఏమీ అనుకోకపోతే ఇంకోసారి మీరు అడగవలసింది అడిగితే నేను మీకు దయ చూపుతాను అంటాడు. అది విన్న ఆ మనిషి తన పనిపై తనకున్న శ్రద్ధ, ఏకాగ్రతను గమనించి అలా స్తంభంలా నిలబడి ఉంటాడు. కొద్దిసేపటికి ఆ మనిషి, అయ్యా, నన్ను క్షమించండి. మీరు మీ కుటుంబం కోసం ఇంత కష్టపడతారని తెలియక మీపైన కోప్పడ్డను. నేను ఆదిలాబాద్ నగరానికి వెళ్ళాలి. దారి తప్పిపోయాను. మీరు కాస్త చెప్తే నేను వెళ్తాను, అంటాడు. జాలయ్య అతనికి దారి చూపిస్తాడు. అతను అలా కారు ఎక్కి వెళ్ళిపోతాడు. జాలయ్య తను పట్టిన చేపలను అమ్మి ఇంటికి వెళ్తాడు. మనం ఈ కథ ద్వారా తెలుసుకున్నది ఏమిటి అంటే, జాలయ్య తన పనిని ఎంత శ్రద్ధగా చేశాడో మీరు కూడా మీ పనిపై అంతే శ్రద్ధాలి. ఇంకో మంచి కథతో మీ ముందుకు వెళ్తాను.